హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోజ్ అండ్ ప్రభావతి స్వామీజీ ఇచ్చిన నిమ్మకాయని తీసుకువచ్చి బాలు తెచ్చిన మంత్రించిన నిమ్మకాయ పక్కన పెడతారు. ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తారు. ఖచ్చితంగా ఆ నిమ్మకాయ పవర్ పోతుంది, అప్పుడు మనం ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటే ఎవరూ లేని టైంలో అక్కడికి బాలు వచ్చి, ఏరా నాపై ప్లాన్ వేస్తారా, ఇప్పుడు చూడండి మోసగాళ్ళకి మోసగాళ్ళలాగా మీ ప్లాన్లకి ప్లాన్ వేసి నేను మిమ్మల్ని తిప్పికొడతానని బాలు వీళ్ళు మనోజ్ వాళ్ళు తెచ్చిన నిమ్మకాయకి మొత్తం ఇంకా మసి పూసేస్తూ ఉంటాడనమాట. ఆయిలు గ్రీజు మొత్తం పూసి ఇంకెవ్వరికీ తెలియకుండా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. బాలు మీనా అందరూ నిద్రపోతూ ఉంటే మనోజ్ ప్రభావతి సీక్రెట్గా పూజా మందిరం దగ్గరికి వస్తారు. వచ్చి చూసేసరికి వీళ్ళు తెచ్చిన నిమ్మకాయ మొత్తం నల్లగా అయిపోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు మనోజ్ అండ్ ప్రభావతి. అమ్మా ఏంటమ్మా ఇది, ఒకటనుకుంటే ఇంకొకటి అయింది, నాకెందుకో భయంగా ఉందమ్మా అని అంటాడు మనోజ్. ఒరే పిరికి సన్నాసి, ఇలా భయపడ్డావు కాబట్టే ఇక్కడ వరకు జీవితం వచ్చింది. చూడు మనం ధైర్యం చేయక తప్పదు. ఆ నిమ్మకాయనే ఇది ఇంత మార్చేసిందంటే మనల్ని కూడా ఇలాగే మెలి తిప్పేసి పక్షవాతం వచ్చేలా చేస్తుందిరా. ఒక పని చేద్దాం, ఈ నిమ్మకాయని బయటపడేద్దాం, అప్పుడు మనకి ప్రశాంతంగా ఉంటుంది అని అంటారు. మళ్ళీ అది ఇంటికి వస్తే అని అడుగుతారు. అయితే ఓ చోట పాతి పెడదాంరా రా అని చెప్పి ఇంకలా మనోజ్ ప్రభావతి ఇద్దరు ఆ నిమ్మకాయని తీసుకొని రెండు నిమ్మకాయలని బయటికి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా లైట్ ఆన్ అవుతుంది. లైట్ ఆన్ అయిన వెంటనే చూసేసరికి సత్యం, బాలు, మీనా, రవి, శృతి అందరూ అక్కడే ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మనోజ్ అండ్ ప్రభావతి. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు సత్యం. అంటే ఏమండి? ఏ చెయ్యి, అడిగిన దానికి సమాధానం చెప్పు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. నిమ్మకాయ అని అనేసరికి, నాన్న చూసావా, నిమ్మకాయని పడేయడానికి అమ్మావతి వీడికి హెల్ప్ చేస్తుంది అంటే వీళ్ళే తప్పు చేయలేదంటారా నాన్న? వీళ్ళు తప్పు చేశారు, అది కప్పిపుచ్చుకోవడానికి ఇదిగో ఇలాంటి ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. రేయ్ లక్షలు మింగినోడా, ఇంక నీకు భూమంతా సరిపోదురా మింగడానికి, నా భార్య నగలు మింగేస్తావా, కొంచెమైనా సిగ్గుందా బుద్ధుందా అని తిడుతూ ఉంటాడు బాలు. ఏంట్రా వాణ్ణి తిడుతున్నావేంటి అని అంటుంది ప్రభావతి. వెంటనే సత్యం మనోజ్ దగ్గరికి వస్తాడు.
చూడు మనోజ్, నేను నిన్ను సూటిగా ఒకే ఒక్క ప్రశ్న అడుగుతున్నాను, నిజం చెప్పు, నిజంగా నగలు తీసావా అని అడుగుతారు. అంటే నాన్న అది అని మీరు అని చెప్పి తడబడుతూ ఉంటాడు. ఏంటండి వీళ్ళు చెప్పిన మాటలు విని వాళ్ళని అంటున్నారు, అయినా మీనా వాళ్ళ ఇంట్లోనే నగలు దొంగతనం జరిగాయి, మీనా వాళ్ళ పుట్టింటోళ్లే నగలని మార్చుంటారు, అందుకే ఇలా జరిగింది, మీనా వాళ్ళ తమ్ముడు గురించి తెలిసిందేగా, వాడొక పెద్ద దొంగ అని అంటుంది ప్రభావతి. అవునవును, ఎవరు దొంగో తెలుస్తుంది, మా తమ్ముడు ఒకప్పుడు దొంగతనం చేశాడు అనే నింద పడితే అది వెంటనే నిరూపితమైంది. కానీ ఈ ఇంట్లో ఉన్న దొంగ ఇంటి పేపర్లని దొంగతనం చేశాడు, ఇంట్లో మావయ్య గారి కష్టార్జితాన్ని దొంగతనం చేశాడు, ఆఖరికి ఆడవాళ్ళు పెట్టుకునే నగలని కూడా దొంగతనం చేశాడు ఇంట్లో ఉన్న దొంగ. అలాంటి దొంగని ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా నయం చీర గాజులు కూడా దొంగతనం చేస్తాడేమో అని అంటుంది మీనా. ఏమన్నావే అని ప్రభావతి వెళ్ళబోతుంటే ప్రభావతి చెయ్యి గట్టిగా పట్టుకుంటారు సత్యం. ఇంకా గట్టిగా తోసేసేసరికి ప్రభావతి అక్కడ వెళ్ళి పడుతుంది. వెంటనే మనోజ్ వైపు చూస్తూ, ఇప్పుడు అర్థమైందిరా, ఖచ్చితంగా నువ్వే ఈ దొంగతనం చేశావని అర్థమైంది, చెప్పు అనేసరికి బాలు కొట్టడానికి వస్తుంటే చెప్తా చెప్తా, అవును నేనే దొంగతనం చేశాను, నాకు 4 లక్షలు లాస్ వచ్చింది కదా, అందుకే అది కవర్ చేసుకోవడానికి అమ్మని అడిగితే అమ్మ నాకు మీనా నగలిచ్చింది, అంతేకాని నేనేమి స్పెసిఫిక్గా మీనా నగలు కావాలి అని అడగలేదు అని కవర్ చేసేసుకుంటాడు మనోజ్. ఒక్కసారిగా సత్యం మనోజ్ చెంపలు చెంపలు పగల కొడుతూ, ఛీ దుర్మార్గుడా, పాపాత్ముడా, నా కడుపున చెడబుట్టావు కదరా, ఇంట్లో తమ్ముడి భార్య నగలు దొంగతనం చేయడానికి నీకు కొంచెం కూడా ఆత్మాభిమానం లేదారా అని చెప్పి బాగా కొడుతూ ఉంటే ప్రభావతి ఏమో ఏమండి వాణ్ణి కొట్టకండి అని అంటే, ఛీ ఇదిగో నీ దిక్కుమాల పెంపకం వల్లే వాడిలా తయారయ్యాడు, అయినా ఏ ధైర్యంతో ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నగలిచ్చావు అని అడుగుతారు సత్యం. అంటే వాడు షాప్లో వస్తువులు అమ్మిన తర్వాత ఆ నగలని తీసుకొచ్చేస్తానన్నాడండి, విడిపించేస్తానన్నాడు, ఎలాగో అది శబదం చేసింది కదా, నగలు అడగననింది కదా, అందుకే నేను నగలిచ్చాను, ఎలాగో వాడిపై నమ్మకం ఉండి అని అంటుంది. ఏంటి ఈ దిక్కుమాలిన వాడిపై నీకంతలా నమ్మకం పెరిగిపోయిందా? వాడు నిజంగా తెచ్చిస్తాడని నీ గుండెలపై చెయ్యేసుకొని చెప్పు, నమ్మే ఇచ్చావా, నమ్మే ఇచ్చావా అని అడుగుతారు సత్యం. ఇంక ప్రభావతి తలదించుకుంటుంది. మీనా, మావయ్య గారు ఇప్పటికైనా నిజం బయటపడింది, నేను కోరుకున్నది జరిగింది అని అంటుంది. అవును నాన్న, ఇన్ని రోజులు ముసుగులో ఉన్న దొంగలు బయటపడ్డారు కదా, వాడి నోట్తో వాడి నిజం ఒప్పుకున్నాడు కదా, నాకు చాలు నాన్న అని అంటారు. చాలదురా, చాలదు. ఎందుకు చాలుతుంది? అయితే మాత్రం నీ నగలు మీనాకి మా అమ్మ ఇచ్చిన నగలవి. మా అమ్మ నగలని వీడు దొంగతనం చేసి వీడి స్వార్జితానికి వాడుకుంటే ఎందుకు ఊరుకుంటాను? ఊరుకునే ప్రసక్తే లేదు. చూడు ప్రభావతి, నువ్వు వాడికి సహాయం చేయకపోతే వాడు మీనా నగలని తీసుకువెళ్ళే ధైర్యం చేసేవాడు కాదు. వాడికి నీ చేత్తో నువ్వే నగలిచ్చావు కాబట్టి తప్పు నీదే. ఇప్పుడు చెప్తున్నాను, మీనా నగలు ఎలాగో తిరిగి రావు, వాటిని కరిగించేశారు. కాబట్టి నీ నగలని మనోజ్ గడికి ఇవ్వు. వాడు వెళ్ళి తాకట్టు షాప్లో తాకట్టు పెట్టి 4 లక్షలు తీసుకొచ్చి మీనాకి ఇస్తాడు. అప్పుడు వాడి దగ్గర డబ్బులున్నప్పుడు నువ్వా నగలని విడిపించుకొని వేసుకో, సరేనా అని అంటారు సత్యం. సూపర్ అంకుల్, మీరు పర్ఫెక్ట్గా శిక్ష వేశారు. ఎందుకంటే ఆంటీకి ఎప్పుడు మనోజ్ అంటేనే చాలా ఇష్టం కదా అని అంటుంది శృతి. నువ్వు ఊరుకో శృతి, ఏంటా మాటలు అని అంటుంది రోహిణి. ఏ రోహిణి, ఇదంతా నీకు తెలియకుండానే జరుగుతుందా అని అంటుంది శృతి. నాకు తెలీదు, నాకు మనోజ్ చెప్పలేదు మావయ్య గారు అని రోహిణి కవర్ చేసేసుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే ప్రభావతి, అది కాదండి, ఆ డబ్బులు ఎలాగో కొద్ది రోజుల్లో సర్దుతాం కానీ నా నగలు అని అంటుంది. ఏ, నీ నగలపై నీకంత మమకారం ఉన్నప్పుడు మీనా నగలంటే నీకెందుకంత చులకన? అంటే మీనా ముగ్గురు కోడల్లో లేని కోడలని, పేదింటి కోడలని నీకంత చులకననమాట. నీ చులకనని, నీ తల పొగరుని కిందకి దించాలి అంటే ఇదొక్కటే మార్గం, ఇవ్వు ఇవ్వ అని ఇంకా ప్రభావతి మెడలో ఉన్న నగలన్నీ, తన ఒంటిపై ఉన్న నగలన్నీ తీసుకుంటారనమాట సత్యం. తీసుకొని ఇంకా బాగా బెదిరించి మొత్తం తన చెవిదిద్దులు అన్నీ తీసేసుకుంటాడు, ఒక్క తాలిబొట్టు తప్ప. మొత్తం తీసుకొని మనోజ్ చేతిలో పెడతాడు. ఏరా లక్షలు మింగినవాడా, నీకు ఈ పేరు బాలు పెట్టాడు కానీ నువ్వు ఇలాగే ఇలాగే మోసం చేస్తూ వెళ్తావని అస్సలు అనుకోలేదు. ఈ నగలు ఇదిగో నీ దగ్గరే ఉంచుకో. ఈ నగలని నువ్వు నేను ఇద్దరం కలిసి రేపు వెళ్ళి తాకట్టు పెడదాం, అప్పుడు డబ్బులు వస్తాయి కదా, వాటిని మీనాకివ్వు అని ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట సత్యం. ప్రభావతి ఏవండి ఏవండి అనేసరికి డబ్బుమని తలుపేసేసుకుంటారనమాట. ఇంక వెంటనే సత్యం అలా చూస్తూ ఉంటుంది ప్రభావతి. వెంటనే శృతి ప్రభావతితో, ఆంటీ నిజంగా మీరు ఇంత చీప్గా తయారవుతారని అనుకోలేదు. మీనా అడగకపోతే మాత్రం తనకి ఇంతలా అన్యాయం చేయాలా? సో సాడ్, వెరీ సాడ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా మనోజ్ అమ్మ అది కాదనే లోపు మనోజ్ చెంప మీద కొడుతుంది ప్రభావతి. ఛీ, దరిద్రుడా, నీ వల్లేరా నాకు ఇదంతా. ఏదో ఎప్పుడు ఎవరి సొమ్ము ఆశపడకపోయినా నాకంటూ నేను ఉండేదాన్ని. ఇప్పుడు నన్ను అందరి ముందు తలదించుకునేలా చేసి ఎప్పుడు మీ నాన్న చెయ్యెత్తంది నా మీద ఎత్తేలా చేసావు. నీకు ఎన్ని నమస్కారాలు పెట్టినా తక్కువే అని ప్రభావతి, తీసుకున్నావుగా నా నగలు, తీసుకో, కానీ నేను మీనాలా కాదురా, నా నగలను నువ్వు విడిపించి ఇవ్వకపోతే అని అంటుంది. లేదమ్మా ఇచ్చేస్తాను అని మనోజ్ అంటాడు. ఇంకా రోహిణి వైపు చూస్తారు. రోహిణి, మనోజ్ ఎప్పుడు మారుతావు, మనోజ్ ఎప్పుడు మారుతావు, ఛీ నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అని రోహిణి అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ని తీసుకొని సత్యం ఆ నగల షాప్కి వెళ్తాడు. వెళ్ళి ఇంకా క్లియర్గా ఆ నగలని మొత్తం తాకట్టు పెట్టిస్తారు సత్యం కావాలనే దగ్గరుండి. తాకట్టు పెట్టించి 4 లక్షలు తీసుకొని వాటిని తీసుకొచ్చి మీనాకి, రే నీ చేతులతోనే ఇవ్వు అంటే మీనాకి ఆ డబ్బులు ఇస్తాడు. మావయ్య గారు మీరు చెప్తున్నారు కాబట్టి తీసుకోవాల్సి వస్తుంది, కానీ నాకు అత్తయ్య గారిని బాధ పెట్టి తీసుకోవడం ఇష్టం లేదండి అని అంటుంది. అమ్మా మీనా, అన్నానంటే అన్నాను, కానీ నీలో ఉన్న ఇదిగో ఈ మంచితనం వల్లే మీ అత్త నీ తల మీదకి ఎక్కి డ్యాన్స్ వేస్తుంది. దాని తలపొగరు దించాలంటే నువ్వు కూడా కాస్త లోకజ్ఞానం నేర్చుకోవాలమ్మా. క్షమాగుణం అనేది తగ్గించుకోవాలి. ఎక్కడ అడగాలో అక్కడ అడగాలి, ఎక్కడ గట్టిగా కోటింగ్ ఇవ్వాలో అక్కడ ఇవ్వాలి అని 4 లక్షలు తీసుకుంటారు. ఇంతకీ మీనా, అయితే ఇప్పుడు నువ్వు బాలు కలిసి గోల్డ్ షాప్కి వెళ్తారా అని అడుగుతుంది శృతి. అవునవును, గోల్డ్ కొనుక్కోవాలి కదా వదినా అని అంటాడు రవి. లేదు రవి, మేము యాక్చువల్గా ఈ డబ్బులు తీసుకోవాలనుకుంది బామ్మగారికి చైన్ చేయించాలని, కానీ ఇప్పుడు బామ్మగారు కూడా మా నుండి ఏమీ ఆశించట్లేదు. నేను ఆయన కలిసి ముందే ఒక బిజినెస్ ప్లాన్ అనుకున్నాం. ఈ నగలని తాకట్టు పెట్టి తాకట్టు పెట్టిన డబ్బులతో ఒక కారు కొనాలని, సెకండ్ హ్యాండ్ కార్ కొని ఆ కార్ని రెంట్కి ఇస్తే కలిసి వస్తుంది కదా, అలా మేము అనుకున్నాం అని అంటారు. వావ్, సూపర్ ఐడియా వదినా అని అంటాడు రవి. కాబట్టి ఇప్పుడు మేము కారు కొనడానికి వెళ్తాం అని బాలు మీనా ఇద్దరు ఇంకా కారు కొనడానికి వెళ్తారు. కారు కొని పూజ చేయించి ఇంకా అలా ఇంటికి తీసుకొస్తాడనమాట బాలు. చూసావా అమ్మావతి, 2 కార్లు అని అంటాడు బాలు. ఆ నా నగలతో కొన్నవేగా అని అంటుంది ప్రభావతి. ఏంటి నీ నగలతో కొన్నవా అని అంటారు సత్యం. అదేనండి, నా నగలు తాకట్టు పెడితే కొన్నవే కదా అని అంటారు. ఆ మాట చెప్పడానికైనా కొంచెంలో కొంచెమైనా ఇంకిత జ్ఞానం ఉండాలి. నీ అబ్బాయిని వాణ్ణి పెంచినట్టే నిన్ను మీ అమ్మ నాన్న పెంచారు, అందుకే ఇలా తయారయ్యావని చెప్పి గట్టిగా చెప్పక్కండి వెళ్ళిపోతారనమాట సత్యం. ఇంకలా బాలు హ్యాపీగా కొబ్బరికాయ కొట్టి మొత్తం పూజ చేపించి ప్రశాంతంగా ఇంకా కార్ని రెంట్కి ఇస్తాడు. ఇంకలా రెంట్కి ఇచ్చేసరికి కార్ అయితే హ్యాపీగా రోజుకి 1000 రూపాయల నుండి 2000 వరకు సంపాదిస్తూ ఉంటుంది. అదంతా చూసి ఇంకా బాలు మీనా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా రవి శృతి మాట్లాడుకుంటూ ఉంటారు. అవును, మీ లక్షలు మింగిన అన్నయ్యకి ఒక కారుంది, ఇప్పుడు బాలుకి 2 కార్లున్నాయి, కాబట్టి మనకే కార్ లేదు రవి, మనం కూడా ఒక కారు కొనుక్కుందామా అని అంటుంది శృతి. కొనుక్కుందామని అనుకున్నాం కదా శృతి, కాకపోతే ఇప్పుడు కాస్త పరిస్థితి టైట్గా ఉంది కదా, అది మాత్రమే కాదు ఇప్పుడు నేను ఒక కారు కొన్నాననుకో పార్కింగ్కి ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడో పెట్టి రావాలి అని అంటాడు రవి. కరెక్టే, కానీ కారుంటే బాగుండు అని అంటుంది శృతి. సరేలే చూసి కొందాం అని ఇంకలా హ్యాపీగా రవి శృతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా బాలు మీనా ఇద్దరు ఇంకా హ్యాపీలో కారులో వెళ్తూ ఉంటారు. ఏమండి, ఇప్పుడు నిజంగా చాలా హ్యాపీగా ఉంది కదా, మన సమస్యలన్నీ తీరిపోయినట్టే. ఇలాగే మనం రోజుకి ఇంత అని సంపాదిస్తూ ఉంటే త్వరలోనే మన ఇల్లు కట్టుకోవడం కూడా పూర్తవుతుందండి అని అంటుంది. అవును మీనా, త్వరలోనే ఇసుక రేట్లు కూడా పెరుగుతాయేమో, కాబట్టి నేను ఇసుకను కూడా హ్యాపీగా తెచ్చేసుకుంటాను అని చెప్పి ఇంకా మీనా బాలు ఇద్దరు హ్యాపీగా వెళ్తూ ఉంటే అక్కడే కరెక్ట్గా మనోజ్ అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. వీడేంటి షాప్కి వెళ్లకుండా ఎక్కడున్నాడు, మళ్ళీ ఇంకేదైనా చెయ్యాలనుకుంటున్నాడా అని చెప్పి చాలా కోపంగా చూస్తూ ఉంటాడనమాట. అలా బాలు అప్పుడే ఒక కానిస్టేబుల్ మనోజ్ దగ్గరికి వస్తాడు. ఏంటయ్యా ఇంత లేటు అని అంటారు. ఏం లేదు సార్, పదండి అని చెప్పి మనోజ్ వెళ్తాడు. వీడేంటి ఏం చెయ్యాలనుకుంటున్నాడు వీడు, వీడిని ఎలా అయినా రెడ్ హ్యాండెడ్గా మళ్ళీ పట్టుకోవాలని అంటారు. ఏమండి ఎందుకండి ఇదంతా, మనం వెళ్ళిపోదాం అని అంటుంది. లేదు మీనా, వీడు మళ్ళీ ఏదో పెంట పెట్టాలనుకుంటున్నాడు, అదేంటో తెలుసుకోవాలి మీనా అని చెప్పి ఇంకలా బాలు అయితే అలా ఫాలో అవుతూ ఉంటాడనమాట వాని కార్ని. ఫాలో అయిన వెంటనే చూస్తూ ఉంటారు మనోజ్ని. మనోజ్ ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంకా బాలు వింటూ ఉంటాడు. సార్, మీరు నన్ను పిలిపించడానికి కారణం అని అడుగుతారు. చూడు బాలు, సారీ చూడు మనోజ్, నువ్వు 2 నెలల క్రితం కల్పన అనే అమ్మాయితో లిటిగేషన్ సెటిల్ చేసుకున్నావు కదా, ఆ అమ్మాయి ఇప్పుడు నీపై కేసు ఫైల్ చేసింది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఏంటి, నాపై కేసు ఫైల్ చేసిందా, ఎందుకు సార్ అని అంటారు. ఎందుకేంటి, నువ్వు తన డబ్బులు తీసుకున్నావు కదా, తను నీకు ఇవ్వాల్సింది 20 లక్షలే అంట, కానీ నువ్వు 45 లక్షలు తీసుకున్నావంట.
అది నువ్వు నిరూపించుకోవాలి కాబట్టి కేసు వేసింది అని అంటారు. అదేంటి సార్, ఆ రోజు తను స్క్రీన్ షాట్స్ కూడా చూపించాను కదా, పేమెంట్స్ కూడా అన్ని బ్యాంక్ ట్రాన్సాక్షన్ చూపించాను కదా సార్, ఇప్పుడు మళ్ళీ కేసు ఏంటి సార్ అని అంటారు. నీకు తెలియట్లేదయ్యా మనోజ్, ఆ అమ్మాయి వెనకాల చాలా పెద్ద పలుకుబడే ఉంది, అందుకే నీపై పగబట్టింది. ఇదిగో మినిస్టర్ తరపున మనుషులు ఉంటారు కదా, వాళ్ళతో డైరెక్ట్గా డీల్ చేస్తుంది, నిన్ను సెటిల్మెంట్కి రమ్మంటుంది. అదే కాదు, నువ్వు ఒక అతని దగ్గర షాప్ కొనుక్కున్నావంట కదా అని అంటారు. అవును సార్, ఆయన ఇప్పుడు ఇండియాలో లేరు, యుఎస్లో ఉన్నారు అని అంటారు. కదా, ఇప్పుడు ఆ షాప్ కూడా తనకి రాసి ఇవ్వాలని కోర్టులో పిటిషన్ వేసింది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట మనోజ్. అదంతా విని బాలు మీనా కూడా షాక్ అయిపోతారు. ఏంటి అంటే ఈ లక్షలు మింగిన వాడు ఈ డబ్బుల్ని వాళ్ళ భార్య పార్లరమ్మ దగ్గర నుండి తీసుకురాలేదన్నమాట. వాడు కావాలని ఈ డబ్బులన్నీ మా నాన్న డబ్బులే, మా నాన్న దగ్గర నుండి వీడు తీసుకువెళ్ళిపోయిన డబ్బులే మళ్ళీ వస్తే వీడిన్ని నాటకాలు ఆడతాడా అని చెప్పి ఇంకా బాలుకు చాలా కోపం వచ్చి అదంతా వీడియో తీసుకొని వెంటనే ఇంకా ఇంటికి వెళ్ళి సత్యం ప్రభావతి వాళ్ళకి చూపిస్తాడు. ఒక్కసారిగా వాళ్ళు చూసి షాక్ అయిపోతారు. ఇంకా మనోజ్ ఇంటికి రాగానే మనోజ్ని ఒక్కటి కొడతారనమాట ప్రభావతి. ఏరా అంటే మీ నాన్న డబ్బుల్ని నువ్వు నీ భార్య ఇచ్చిందని చెప్పుకుంటున్నావా, ఎంత సిగ్గులేదు అని చెప్పి తిట్టి ఇంకలా మనోజ్నైతే ఖచ్చితంగా షాప్ అనేది ఎలా అయినా సమస్యలోండి బయటికి తీసుకురావాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యి షాప్ విషయంలో మనోజ్ ఆడిన నాటకాన్ని బయట పెడతారు బాలు అండ్ మీనా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.